ఇదే ధర కానీ కొనసాగితే లాభసాటిగా ఉండదు కాబట్టి ఈ బ్యాడ్గి రకాలు కూడా అప్పుడప్పుడు రేటు మార్కెట్లో 2222 కానీ యశస్విని కానీ హైబ్రిడ్ రకం విత్తనం బాగా ధర కాబట్టి నార్మల్ పెంచి నాటుకుంటే స్టాంప్ ఎక్స్ట్రాని భూమి బాగా తడిచేటట్లు అగ్రోమిన్ మ్యాక్స్ కానీ ఫార్ములా 4 కానీ పెద్ద మొత్తంలో వెళ్ళకన్నా ఒక 2-3 ఎకరాలకి రిస్ట్రిక్ట్ చేసి.
వ్యవసాయ సమాచార దృశ్య మాలిక కర్షక మిత్ర ప్రేక్షకులకు స్వాగతం.
మిరప సాగులో రైతు విజయం సాధించాలంటే రకాల ఎంపిక, యాజమాన్యం కీలకమంటున్న శాస్త్రవేత్తలు. మిరప నాట్లు వేసేటప్పుడు పాటించాల్సిన జాగ్రత్తలు. భారతదేశానికి ఏటా 5,000 కోట్ల విదేశీ మారక ద్రవ్యాన్ని ఆర్జించి పెడుతున్న ఎర్ర బంగారం మిరప. ఈ పంట సాగులో దేశంలోనే మొదటి స్థానంలో నిలుస్తున్నాయి తెలుగు రాష్ట్రాలు. అయితే గత 3 ఏళ్లుగా మిర్చి సాగులో నల్ల తామర పురుగు దాడి రైతును తీవ్ర నష్టాల్లోకి నెట్టేసింది. గతంలో ఎకరాకు 35 నుండి 50 క్వింటాల దిగుబడి సాధించిన రైతుకు ప్రస్తుతం 25 క్వింటాళ్లు వస్తే గట్టెక్కినట్టే అనే పరిస్థితులు దాపురించాయి. 2 ఏళ్ల క్రితం క్వింటా సన్నమిర్చి ధర 20 నుండి 25 వేల ధర పలకగా బ్యాడిగి రకాలు 40,000కు పైగా పలికాయి. కానీ ప్రస్తుతం మిర్చి ధరలు నానాటికి తీసికట్టుగా మారాయి. దీనికి తోడు సాగు ఖర్చులు గణనీయంగా పెరగటంతో రిస్కు పెరిగిపోయింది. దీంతో ఈ ఏడాది మిర్చి సాగు విస్తీర్ణం గణనీయంగా తగ్గిపోయింది. ప్రస్తుతం మిరప నాట్లు వేసే సమయం. సాగులో ఎదురవుతున్న క్లిష్ట పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని రైతులు మేలైన యాజమాన్య పద్ధతులతో తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి సాధించేలా ముందడుగు వేయాలని సూచిస్తున్నారు లాం ప్రాంతీయ ఉద్యాన పరిశోధనా స్థానం associate director of research doctor C Venkataramana.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
మిరప విషయానికి వస్తే ధర లేక రైతులు సతమతమవుతున్నారు. సమస్యలు కూడా బాగా ఎక్కువ అవడం జరుగుతుంది. అంటే చిల్లీ లీఫ్ కల్ వైరస్ కానీ, ఈ నల్ల తామర పురుగు కానీ ఇలాంటి సమస్యల వల్ల మిరప రైతులు బాగా ఖర్చు ఎక్కువ పెట్టి నికర ఆదాయం లేక బాగా నష్టపోవడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే క్వింటాల్ మిరప 12,000 నుంచి 15,000 దాకా నడుస్తుంది. ఇదే ధర కానీ కొనసాగితే మిరప రైతులు 20 నుంచి 25 క్వింటాలు ఎకరాకి పండించినా కూడా లాభసాటిగా ఉండదు. కాబట్టి ఖర్చు అనేది బాగా తగ్గించుకొని ఎక్కువ దిగుబడి పొందినట్లయితే లాభసాటిగా ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. ఈ సీజన్ ఇప్పుడే ప్రారంభమవుతుంది కాబట్టి మొక్కలు నాటడానికి ఇది సరైన సమయం. ఈ నాటుకునే ముందు మనం ఎలాంటి రకాలను మనం ఎన్నుకోవాలనేది కనుక చూస్తే, ముఖ్యంగా మార్కెట్లో ఏ రకాలకైతే మంచి ధర ఉంటుందో అలాంటి రకాలను మనం ఎన్నుకొని వేసుకోవాలి. సన్నటి రకాలే ఎక్కువ ధర పలికినట్లు మనం గమనించడం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో అయితే ఈ బ్యాడ్గి రకాలు కూడా అప్పుడప్పుడు రేటు మార్కెట్లో ఎక్కువ ఉన్నట్టు మనం గమనించవచ్చు. సర్వసాధారణంగా ఎప్పుడైతే ఈ తేజ రకాలు అంటే సన్నని రకాలకైతే, అంటే తేజస్విని కానీ, 2222 కానీ, యశస్విని కానీ, తర్వాత ఉద్యాన పరిశోధన స్థానంలో ఆమె నుంచి విడుదలైన సూట్ రకం LC 625 కానీ, ఈ రకాలకి మార్కెట్లో ఎప్పుడు నిలకడగా మంచి రేటు ఉన్నట్లు గమనించండి. సో దీన్ని బట్టి రైతుకు తనకు ఏ రకం పండిస్తే ఈ పురుగులు తెగులుకు తట్టుకొని అధిక దిగుబడి అధిక లాభము పొందగలుగుతాడో అలాంటి రకాన్ని ఎన్నుకొని మంచి నాణ్యమైన ఆరోగ్యవంతమైన నారుని పెంచుకోవాలి. ఈ నారు పెంచుకోవడం మనం ఎత్తైన నారుమల్లో అయినా పెంచుకోవచ్చు. అదేకాక ఇంకా పాలి హౌసుల్లో కానీ, నెట్ హౌసుల్లో కానీ, ప్రోట్రేల్లో కానీ పెంచుకోవడం మంచిది.
ఎంత విత్తనం పడుతుందండి ఎకరానికి?
ఎకరానికి సూట్ రకాలైతే నార్మల్ పెంచి నాటుకుంటే 650 గ్రాములు సరిపోతుంది. అదే మనం ఎదపెట్టి తోట పెంచుకోవాలంటే ఎకరానికి 2.5 కిలో అవసరం అవుతుంది. ఈ హైబ్రిడ్ రకాలు సాగు చేసుకున్న రైతులైతే ఎకరాకి 100 గ్రాముల విత్తనం అవుతుంది. ఇది తప్పనిసరిగా చాలా జాగ్రత్తగా పెంచుకోవాలి. ప్రోట్రేస్లో కానీ లేదా ఎత్తైన నార్మల్లో కానీ ఈ హైబ్రిడ్ రకం విత్తనం బాగా ధర కాబట్టి జాగ్రత్తగా పెంచుకొని వేసుకోవాలి. సో ఈ విధంగా తయారైన నారుమడిని నాటబోయే ఒక 7 నుంచి 10 రోజుల ముందే వాటర్ కంట్రోల్ చేసి, అంటే హార్డనింగ్ అంటే మొక్కలను బాగా దృఢపరిచి వేసుకోవడం వల్ల ప్రధాన పొలాల్లో అవి త్వరగా ఎస్టాబ్లిష్ అయ్యి ఈ పడు మొక్కలు కూడా తక్కువ పడడానికి ఆస్కారం ఉంటుంది.
సాధారణంగా రబీలో అక్టోబర్ నుండి నవంబర్ వరకు మిరప నాట్లు వేస్తారు. రబీ పంట కోసం ఆగస్టు నుండి ఎత్తు నారుమళ్లలో నారు పెంచడం లేదా ప్రోట్రేల విత్తనాలు నాటి నారును పెంచడం చేస్తారు. కానీ ప్రతికూల పరిస్థితుల్లో సకాలంలో నారు నాటలేని పరిస్థితి వచ్చినప్పుడు రైతులు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలంటారు డాక్టర్ వెంకట్రమణ.
ఎన్ని రోజుల వయసు నారు నాటాలండి?
ప్రస్తుత పరిస్థితుల్లో చూసుకున్నట్టయితే 40 రోజుల వయసున్న నారుని నాటుకోవడం ఉత్తమం. ఈ ప్రస్తుతం ఉన్న కండిషన్స్లో పొలం తయారు చేయాలన్నా కొద్దిగా 10 నుంచి 20 రోజులు సమయం పడుతుంది కాబట్టి ఏకధాటిగా ఒక 10 నుంచి 15 రోజులు వర్షాలు కంటిన్యూస్గా పడుతున్నాయి కాబట్టి ఈ కొన్ని సందర్భాల్లో రైతు స్థాయిలో కానీ నర్సరీల్లో కానీ ఈ నారు బాగా పెరిగిపోయి ముదురు నారుగా తయారవడం జరుగుతుంది. ఇలాంటి కండిషన్లో ఈ మిరప నారు యొక్క తలలను కత్తిరించి ఇమీడియట్గా ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్ 3 గ్రాములు 1 లీటర్ నీటి కలిపి మొక్కలు బాగా తడిచేటట్లు పిచికారి చేసుకోవాలి. దీని ద్వారా శిలీంద్ర తెగుళ్ళను, బూజు తెగుళ్ళను మనం నివారించడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా రోజు మార్చి రోజు 3/19 అంటే స్థూల పోషక మిశ్రమాన్ని 3 నుంచి 5 గ్రాములు 1 లీటర్ నీటి కలిపి ఒక 2-3 దఫాలుగా మనం పిచికారి చేస్తే ఈ చిగుళ్ళు వచ్చి ఇలాంటి ముదురు నారు ప్రధాన పొలాల్లో నాటుకోవడానికి అనువుగా తయారవుతుంది.
రబీ మిరపను నీటి వసతి కింద సాగు చేస్తారు. నీరు ఇంకే స్వభావం ఉన్న నల్ల నేలలు, చల్కా నేలలు, ఇసుకతో కూడిన ఒండ్రు నేలలు ఈ పంటకు అనుకూలంగా ఉంటాయి.
నాటే ముందు ముఖ్యంగా మిరప ఈ పంట మార్పిడి అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మిరప వేసిన పొలాల్లో మిరపని వేయకుండా అవి కొత్త పొలాలు అంటే ఈ అపరాలు కానీ, పత్తి కానీ, మొక్కజొన్న కానీ ఇలాంటి గత సంవత్సరం పండించిన పొలాల్లో మిరప వేసుకోవడం చాలా ఉత్తమమైన పని. ముఖ్యంగా పొలాన్ని 4-5 సార్లు బాగా దున్నిన తర్వాత ఎకరాకి ఒక 10 టన్నుల పశువులను వేసుకోవాలి. అదేవిధంగా ఈ ఆఖరి దుక్కులో మెటారైజం అనిసోపిలి శిలీంధ్రాన్ని, అంటే ఇది కీటకనాశిని, దీన్ని ఆఖరి దుక్కులో ఎకరాకి ఒక 4 కేజీల చొప్పున వేసేసుకొని బాగా బాగా కలిదున్నుకోవాలి. దీంతో పాటుగా మనకు ఉపయోగపడే సూక్ష్మజీవులైన ఈ ట్రైకోడర్మా విరిడే కానీ, సూడోమోనాస్ ఫ్లోరసెన్స్ ఈ ఎకరాకి 2 నుంచి 4 కేజీలు ఈ పశువుల ఎరువు పైన బాగా వృద్ధి చేసి ఆఖరి దిక్కులో వేసుకోవడం వల్ల మనకు చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ చివరి దిక్కులో వ్యామ్ అనేది ఎకరాకి 4 కిలోలు చొప్పున వేసుకోవాలి. దాంతోపాటుగా ఫాస్ఫేట్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా PSB అంటాము, ఇది కూడా ఎకరాకి 4 కిలోలు వేసి ఆఖరి దిక్కులో వేసి బాగా కలిదున్నుకోవాలి. దీంతో పాటుగా 200 కిలోలు వేపపిండి, 200 నుంచి 400 కిలోలు వర్మీ కంపోస్ట్ కన్నా వేసి బాగా కలిదున్ని మార్కర్ వేసి నాటుకోవాలి. మనం అచ్చు అనేది ఈ 32 అంగుళాలు మరియు 18 అంగుళాలు డిస్టెన్స్ ఉండేటట్లు అచ్చు తోలుకొని మొక్కలు నాటుకోవాల్సిన అవసరం ఉంది. ఈ నాటు రకాలైతే పాదికి 2 మొక్కలు చొప్పున, హైబ్రిడ్ రకాలైతే పాదికి 1 మొక్క చొప్పున నాటుకోవాలి. నాటుకున్న తర్వాత తప్పనిసరిగా రెండో రోజు కానీ మూడో రోజు కానీ నీరు పెట్టడం అనేది రైతు సోదరులు చేయాలి. అదేవిధంగా ఈ నాటుకునే ముందు పొలం చుట్టూ 2 నుంచి 3 వరుసలు జొన్న కానీ మొక్కజొన్న కానీ రక్షక పంటలాగా వేసుకోవాలి. దీని ద్వారా మిరప పంటకు ఉపయోగపడే బదనికలు ఉంటాయి. అదేవిధంగా ఈ ఇతర పంటల్లోంచి వచ్చే ఈ రసం పీల్చే పురుగులు, అంటే పక్క పొలాల నుంచి రసం పీల్చే పురుగులు రాకుండా కూడా కొంతవరకు మనం నివారించవచ్చు. ఈ కలుపు నివారణ విషయానికి వస్తే ముఖ్యంగా మిరపలో సెలెక్టివ్ వీడ్ సైడ్స్ ఏమీ లేవు. నాటిన 24 గంటల లోపు కానీ నాటబోయే ముందు కానీ ఎకరానికి 750 ml stamp ఎక్స్ట్రాని భూమి బాగా తడిచేటట్లు పిచికారి చేసుకోవాలి. అదే మనం పెండిమితాలని అంటాం. మనము కలుపు తీయడానికి వీల్లేని పరిస్థితుల్లో వర్షాలు బాగా పడినప్పుడు టర్గా సూపర్ 2 ml 1 litre నీటికి కానీ కలిపి పిచికారి చేస్తే ఓన్లీ ఈ గడ్డి జాతి మొక్కలు మనం నివారించుకోవచ్చు. అదే కాకుండా ముఖ్యంగా మిరపలో ఈ గొర్రు గుంటకు మనము అవసరాన్ని బట్టి ఎక్కువ సార్లు కానీ వేస్తే మొక్కల పెరుగుదల బాగుంటుంది. దాంతోపాటుగా ఈ కలుపును మనం ఈజీగా నివారించుకోవచ్చు. దాదాపుగా ఈ భూమిలో తేమ బాగా ఉన్నప్పుడు, అంటే అనువుగా ఉన్నప్పుడు 10 నుంచి 15 రోజులకు ఒకసారి గొర్రు గుంటకను వేస్తే ఈ కలుపుని ఈజీగా కంట్రోల్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకా మొక్క ఎదిగిన తర్వాత అంటే 30-40 రోజుల తర్వాత గుంటకతో బోదెలు కానీ తోలొచ్చు. అదే ట్రాక్టర్తో అయినా కూడా బోదెలు తోలేసి ఈ కలుపును చాలా వరకు నివారించుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
మిరప నాటిన తొలి దశలో రసం పీల్చు పురుగుల తాకిడి అధికంగా ఉంటుంది. అలాగే అధిక వర్షాలు, ప్రతికూల పరిస్థితుల్లో సూక్ష్మ పోషక లోపాల ప్రభావంతో పైరు ఎదుగుదల మందగిస్తుంది. దీనికి తోడు పురుగు లేదా తెగులు గమనించిన వెంటనే విచక్షణారహితంగా మందులు పిచికారీ చేయటం వల్ల పురుగులు మరింత పేట్రేగిపోతున్నాయి. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని సస్య రక్షణలో రైతులు తగిన అవగాహనతో ముందడుగు వేయాల్సిన అవసరం కనిపిస్తోంది.
7 నుంచి 8 రోజులు వయసున్న తోటల్లో మోనోక్రోటోఫాస్ అయితే లీటర్కి 2 ml చొప్పున, అసిఫేట్ అయితే లీటర్కి 1 గ్రాము చొప్పున కలిపి పిచికారు చేసుకున్నట్టయితే మొదటి దశలో ఆశించే రసం పీల్చు పురుగుల నుంచి ఈ మిరప పంటను నివారించవచ్చు. ఈ ఎరువుల యాజమాన్యానికి వస్తే ఈ నాటు రకాలకైతే 120 కేజీలు అందించే నత్రజని, 24 కేజీలు అందించే భాస్వరం ఎరువులు, అదే 48 కేజీలను అందించే పొటాష్ ఎరువుల్ని మనం మిరప పంటకు వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదే హైబ్రిడ్ రకాలైతే ఈ నత్రజని మరియు పొటాష్ ఎరువుల్ని 1.5 రెట్లు పెంచి వేసుకోవాలి. ఈ ఎరువులు ముఖ్యంగా మనం నాటిన 30 రోజు, 60 రోజు, 90 రోజు, 120 రోజు 4 దఫాలుగా వేసుకోవాల్సి వస్తుంది. ఈ నత్రజని అయితే 60 కేజీ యూరియా అనేది 4 దఫాలు 30 రోజు, 60 రోజు, 90 రోజు, మనం 120 రోజు వేసుకోవాలి. అదే ఈ పొటాష్ ఎరువులు అయితే ఈ 4 దఫాల్లాగా ఎకరానికి ఒక 20 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ని వేసుకోవాలి. మొక్కకు అవసరమైన టోటల్ అంటే మొత్తము భాస్వరాన్ని మనం ఆఖరి దుక్కులో అందిస్తాం. కొన్ని సందర్భాల్లో ఆఖరి దుక్కులో మనం పంటకు అవసరమైన మొత్తం భాస్వరాన్ని అందించని పక్షంలో మొక్కలు నాటిన 40 నుంచి 50 రోజుల లోపునే మనం డిఏపి రూపంలో కానీ లేదా ఇతర కాంప్లెక్స్ రూపంలో కానీ మొక్కకు అందించాలి. 40 నుంచి 50 రోజుల తర్వాత భాస్వరం ఎరువులు ఎట్టి పరిస్థితుల్లో వేయకూడదు. అవి మిరప పంటకి ఉపయోగం కూడా కొన్ని నష్టాలు కూడా జరుగుతాయి. అదేవిధంగా నాటిన 20 నుంచి 30 రోజులు ఇంకోసారి మనం వేపపిండి కానీ ఎదబెట్టుకుంటే కొంతవరకు ఈ పురుగులు తెగుల నుంచి రక్షించుకోవచ్చు. ఈ వేపపిండి అయితే ఎకరానికి 200 నుంచి 400 కిలోలు వేసుకుంటే మంచిది. అది ఎదపెట్టుకుంటే ఇంకా మంచిది. తర్వాత ఈ మిరప పంటలో సూక్ష్మ పోషక లోపాలను కూడా మనం గమనించడం జరుగుతుంది. ఎప్పుడైతే మనం ఐరన్ డెఫిషియన్సీ ఉన్నట్లు గమనించినట్లయితే లీటర్ నీటికి 5 గ్రాములు ఫెర్రస్ సల్ఫేట్ కలిపి పిచికారు చేసుకోవాలి. పక్కన నిమ్మ చెక్క అంటే 20 లీటర్ల నీళ్ళలో ఒక నిమ్మ చెక్క పిండేసి ఒక 100 గ్రాముల ఫెర్రస్ సల్ఫేట్ను కలిపి, అంటే నిమ్మ కాయ పిండిన నీళ్ళల్లో కానీ లేదా నిమ్మ ఉప్పు వేసిన నీళ్ళల్లో కానీ ఈ ఫెర్రస్ సల్ఫేట్ వేసి పిచికారు చేసుకోవడం వల్ల ఐరన్ డెఫిషియన్సీని కూడా నివారించుకోవచ్చు. అదేవిధంగా కొన్ని సందర్భాల్లో ఈ జింక్ డెఫిషియన్సీస్ కూడా మనం గమనించవచ్చు. ఈ జింక్ డెఫిషియన్సీని నివారించడానికి లీటర్ నీటికి 2 గ్రాముల జింక్ సల్ఫేట్ను పిచికారు చేయాలి. ముఖ్యంగా ఈ మిరప పంటలో ఈ పూత మొదలైనప్పటి నుంచి ఆ లీటర్ నీటికి 1 గ్రామ్ బోరాక్స్ అనేది ప్రతి 10 రోజులు 15 రోజులకు ఒకసారి పిచికారు చేసుకోవడం వల్ల పూత పిందె రాళ్ళకన్నా ఉండి ఎక్కువ కాయలు పడడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా 15-20 రోజులకు ఒక్కసారి సూక్ష్మ పోషక మిశ్రమమైన అగ్రోమిన్ మ్యాక్స్ కానీ, ఫార్ములా 4 కానీ, వెజిటబుల్ స్పెషల్ కానీ ఇలాంటివి తప్పనిసరిగా పూత దశలో 15-20 రోజులకు ఒక్కసారి మనం పిచికారు చేసుకోవాలి. పెరుగుదల కొంచెం తక్కువగా ఉన్నట్లయితే పైపాటిగా ఈ స్థూల పోషక మిశ్రమం 999 కానీ 222 కానీ లీటర్ నీటికి 5 గ్రాముల చొప్పున అవసరాన్ని బట్టి పిచికారు చేసుకుంటే మంచి ఆరోగ్యవంతమైన తోటని పెంచుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రస్తుత తరంలో అయితే మిరప రైతులైతే పెట్టుబడి ఎక్కువ పెట్టకన్నా జాగ్రత్తగా ఎక్కువ మందులు ఒకేసారి పిచికారు చేయకన్నా అవసరాన్ని బట్టి ఏ మందు పిచికారు చేస్తే మనకు తెగులు కానీ ఈ పురుగు కానీ కంట్రోల్ అవుతుందో అలాంటి తెలుసుకొని టార్గెటెడ్గా పిచికారీలు చేసి ఈ పిచికారీలు మొత్తాన్ని కూడా ముఖ్యంగా మన రైతు సోదరులు అయితే దాదాపు 30 నుంచి 40 స్ప్రేలు మాత్రం చేయిస్తున్నారు. దీనివల్ల ఈ పెట్టుబడి కన్నా ఎక్కువ అవుతుంది. అలా కాకుండా 20 నుంచి 25 స్ప్రేలకు తగ్గించుకొని అవసరాన్ని బట్టే పిచికారీలు చేసుకుంటే మంచిది. అదేవిధంగా ఈ ప్రస్తుతం ఉన్న తరుణంలో ఈ మిరప విస్తీర్ణం కూడా మనము అనుకున్నట్లే ఈసారి బాగా తగ్గడం కూడా జరిగింది. అందుగురించి రైతు సోదరులు ఒక రైతు 10 ఎకరాలు 20 ఎకరాలు అలా పెద్ద మొత్తంలో వెళ్ళకన్నా ఒక 2-3 ఎకరాలకి రిస్ట్రిక్ట్ చేసి మిరప సాగు చేసుకుంటే బాగుంటుంది. వేసిన 2-3 ఎకరాలు కానీ జాగ్రత్తగా గమనించుకొని ఎక్కువ దిగుబడులు కానీ సాధిస్తే మనం లాభసాటిగా ముందుకెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది.
ప్రస్తుతం ఎకరం మిరప సాగుకు రైతు 2 నుండి 2.5 లక్షల పెట్టుబడి పెట్టాల్సిన అవసరం కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో సాగులో రైతు అత్యంత జాగ్రత్తగా ముందడుగు వేయాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. మిరప సాగులో గత 2 ఏళ్లుగా రైతుకు కంటిమీద కునుకు లేకుండా చేస్తున్న నల్ల తామర పురుగుపై పంట ప్రారంభం నుండి తగిన నిఘా ఉంచాల్సిన అవసరం ఉంది. నల్ల తామర పురుగు నివారణకు చేపట్టాల్సిన సస్యరక్షణ చర్యల గురించి మరో స్టోరీలో తెలుసుకుందాం.
3-4 సంవత్సరాలుగా ఈ నల్ల తామర పురుగు అనేది.
ఇది సౌత్ ఈస్ట్ ఏషియన్ త్రిప్స్. ఇది నల్ల నల్లి కాదు, ఇది నల్ల తామర పురుగు. సిల్వర్ రిఫ్లెక్టెడ్ మల్చెస్ కానీ వేసుకొని ఈ జంప్ అంటే 80% ఎక్స్పోనెన్స్ అయితే జిగురు అట్టల్ని ఎకరాకి.
కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.